ఇక్కడి నుంచైనా నీ పద్ధతి మార్చుకొని ప్రజలకు సేవ చేసే ప్రజల సమస్యల మీద పోరాడు. కాబట్టి ఇది నీకు ఇంకోసారి హెచ్చరికగా చెప్తున్నాను, దయచేసి దాన్ని మైండ్లో పెట్టుకొని మీరు ఇంకా ముందుకు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ఈ పత్రికా సమావేశం ముఖ్యంగా నిన్నగాక ఆ ముందు రోజు మన ఎమ్మెల్సీ మేరిగ మురళీ గారు కొన్ని విషయాలు మా ఎమ్మెల్యే గురించి మాట్లాడడం జరిగింది. అయ్యా మేరిగ మురళీ గారు, మిమ్మల్ని ప్రజలు చీకొట్టారు, ఘోరంగా ఓడించారు, అయినా సిగ్గులేదు మీకు. అప్పుడే ఏవో జరిగిపోయినట్టు, ఏదో ఈ పార్టీ ఏదో వ్యతిరేకత వచ్చేసినట్టు ఎందుకు ఇవన్నీ? మీరేం చేశారండి? మీరు చేసింది ఏందో మీకు తెలీదా? మీరు మీ తప్పులు వంద పెట్టుకొని మా ఎమ్మెల్యే గురించి మాట్లాడతారు మీరా? నిన్ను గెలిపించాలని నెత్తిన పెట్టుకున్న చాలామంది నాయకులు ఈ నియోజకవర్గంలో కుక్కల్లాగా మా ఇంటి చుట్టూరు తిరుగుతున్నారు. ఎమ్మెల్యే గారి ఇంటి చుట్టూరు, మా ఇంటి చుట్టూరు ఈ పార్టీలోకి వస్తామని. ఎందుక? మిమ్మల్ని నమ్ముకోలేక, మీ నాయకుడిని నమ్ముకోలేక. అది గుర్తుపెట్టుకోండి మొదట. మీ సహచర నాయకులంతా మా జలీలు చెప్పినట్టు ప్రతి ఒక్కరూ చంద్రబాబు చుట్టూరు, లోకేష్ చుట్టూరు తిరుగుతున్నారు. మీ పార్టీ పరిస్థితి అది. అది తెలుసుకోకుండా నువ్వు సునీల్ కుమార్ని విమర్శిస్తావు నువ్వా? నీకంత అంత స్థాయి ఉందా అసలు? సునీల్ కుమార్ అంటే ఏమనుకున్నావు నువ్వు? విద్యార్థి స్థాయి నుంచి నాయకుడిగా ఎదిగినోడు. ఏమీ తెలియనప్పుడు చిన్న పిల్లోడుగా ఉన్నప్పుడు పంచ మున్సిపాలిటీ చైర్మన్ అయిన వ్యక్తి, ఆ మున్సిపాలిటీ చైర్మన్ కాడి నుంచి అంచెలంచెలుగా ఎదిగి కష్టపడి ఈరోజు ఎమ్మెల్యే స్థాయికి వచ్చాడు.
మున్సిపల్ చైర్మన్
ఆయన ఎమ్మెల్యే స్థాయి మార్చాడు, పార్టీ పార్టీ మార్చారన్నారు కదా, ఆయన మీ పార్టీలోకి వచ్చి ఇమడలేకపోయాడు, బయట వచ్చాడు. దరిదాపుల్లో రెండు వేల నాలుగు వందల కోట్లు ఈ నియోజకవర్గానికి తెచ్చి విపరీతమైన అభివృద్ధి చేశాడు. ఏ నియోజకవర్గం చేయనంత అభివృద్ధి ఆడ చేశారు. నీకు అది తెలుసా అని అడుగుతున్నాను. అసలు ఏ రోజైనా మీరు ప్రజల్లో ఉండారా అని అడుగుతున్నాను. అసలు మీ నాయకుడికి నీ మీద నమ్మకం ఉందా అని అడుగుతున్నాను.
వెంకటేశ్వర అయిపోవాలి, ఐదు నిమిషాలు.
మీ నాయకుడు నీ మీద నమ్మకం ఉంటే ఇంతకుముందు నిన్ను ఇన్ఛార్జిగా పెట్టి ఈరోజు పోయినసారి నీకు టికెట్ ఇలా, ఈసారి టికెట్ లాస్ట్ దాకా నీకు టికెట్ ఇలా, విధి లేని పరిస్థితుల్లో నీకు టికెట్ ఇచ్చారు.
నేను.
అది నీ పరిస్థితి. నీ పరిస్థితి నువ్వు తెలుసుకోకుండా అవతల వాళ్ళ మీద నిందలు వేయడం ఎంతవరకు న్యాయం? ఏమంటావు నువ్వు? మా నాయకుడు దోచేస్తున్నాడా? దోచేసింది దాచేసుకుంది అంతా మీ నాయకులే, నీకు తెలియందా? ఈ కోట్లోనే మీరు బయటంతా బళ్ళ ఏం జరిగిందో ఈ కోట్లో చెప్తా నేను. వాకాడు దగ్గర బ్యారేజ్ దగ్గర ఇసుక మొత్తం లోడేశారు, వేల టన్నుల్లో పర్మిషన్ తెచ్చుకొని లక్షల టన్నుల్లో తినేయన్నారు. కాశీపురం దగ్గర వేల టన్నుల్లో పర్మిషన్ తెచ్చుకొని లక్షల టన్నుల్లో తినేయన్నారు. మెట్టుకాడ వేల టన్నుల్లో పర్మిషన్ తెచ్చుకొని లక్షల టన్నుల్లో తినేశారు. ఇదంతా ఎవరు దాచుకుని ఎక్కడికి పోయిందో మీకు తెలీదా? నువ్వేం అమాయకుడు కాదు, నీకు తెలుసు ఇది ఏడ దాకపోయిందో కూడా. అదేవిధంగా సిలికా మొత్తం ఉండే అందరూ నాయకులు, మీ నాయకులు వాళ్ళ కడుపు కొట్టి అక్కడ పనిచేసే వాళ్ళు, అక్కడ ఉండేవాళ్ళు, వాళ్ళందరి కుటుంబాలు నాశనమైనా పర్వాలేదని తీసుకుపోయి ఒక్క ఒక్క సింగిల్ పాయింట్ అని ఆ వాళ్ళ దగ్గర మినిమంతో కొని కోట్లు నెలకి అన్ని కోట్లు పంపిస్తున్నారు చాలా జగన్మోహన్ రెడ్డికి. మీకు తెలీదా? అంటే దోచుకుంది దాచుకుంది మేమా, నువ్వా మేమా? అది కూడా తెలియదు. వారే ఇంకా క్వాడ్జీ పల్స్పార్ అయితే ఎవరు దోచుకున్నారు? మీరు దోచుకున్నారు, మేము దోచుకున్నాం. ఇన్ని పెట్టుకొని నువ్వు మా నాయకుడు అంటావేందయా? మా నాయకుడు వచ్చిన తర్వాత ఒక లారీ ఏడైనా కనిపించిందా ఇసుక నెత్తినాత? ఎవరినైనా చెప్పను, మీ ప్రభుత్వంలో ఎక్కడి నుంచి రోజు రెండు వందల లారీలు ఏ రీచ్లో నుంచి ఎత్తలేదో చెప్పమనండి. నీకు కావాలంటే ఈరోజు ఫోటోలు పంపిస్తా, చూసుకో నువ్వు. కావాలంటే ఛాలెంజ్ బయట రా, మన ఇద్దరం కూర్చొని మాట్లాడదాం. ఛాలెంజ్ మా వాళ్ళంతా కూర్చుంటారు, నువ్వు కూర్చో, అప్పుడు తెలుసుకుందాం మీరు చేశారా అవినీతి మేము చేసాం అనేది. మా నాయకుడు వచ్చిన రోజు నుంచి ఒకే మాట, మా పార్టీ లీడర్లైనా సరే కేసు బుక్ చేసి స్టేషన్ కాడ పెట్టమన్నాడు. నువ్వు రా, కోట స్టేషన్లో చూడు, వాకాట్ స్టేషన్లో చూసు, ఎన్ని ట్రాక్టర్లు ఆడ సీజ్ చేయబడి ఉన్నాయో నీకు తెలుసా? అయ్యా నీకు తెలియకుండా ఎట్ట మాట్లాడతావా నువ్వు? ఇట్ట మాట్లాడితే సునీల్ కుమారు క్రమశిక్షణ కలిగిన నాయకుడు, మా నాయకుడు. నువ్వు అనుకున్నావు కాలా సునీల్ కుమార్ తెలుగుదేశం పార్టీ నాయకుడు ఒక్కడే కాదు, తెలుగుదేశం ప్రతి నాయకుడికి ప్రతి నాయకుడు సునీల్ కుమార్ అభిమాని. అది గుర్తుపెట్టుకో మొదట నువ్వు. ఈ రోజు సునీల్ కుమార్ని నువ్వు ఏమన్నా అంటే, సునీల్ కుమారు ఒక్క సజ్ఞ సైగ చేస్తే నిన్ను ఒక్క ఊర్లో కూడా ఏ ఊరుకు వచ్చినా తరిమి తరిమి కొడతాం, అది మర్చిపోబాక నువ్వు. ఇది నేను పత్రికాముఖంగా నిన్ను హెచ్చరిస్తున్నాను, ఇది గుర్తుపెట్టుకొని మాట్లాడు రేపు మాట్లాడేటప్పుడు. నువ్వేమంటావు? క్రేజా? జగన్మోహన్ రెడ్డి క్రేజ్ ఉందా? ఎప్పుడు ఈ మూడు నెలల్లో రెండు మూడు సార్లు బయట వస్తే ఓయప్ప జనాలు వచ్చారు, మీ నాయకులే వచ్చారు. అదే మా సునీల్ కుమార్ బయట వస్తే ఎట్టుండో చూసా నువ్వా? రా పొయ్యి గూడూరు పార్టీ ఆఫీస్ కాడ కూర్చొని ఆ కెమెరాలు చూసుకో, జనాలు ఎట్టొస్తారు. ఉదయాన్ని నుంచి సాయంత్రం దాకా మా రాధయ్య చెప్పినట్టు తినేదానికి కూడా టైం లేదు. నాయకులు వారు ఓన్లీ ప్రజలు. అది సునీల్ కుమార్ పరిస్థితి. ఎప్పుడు నిత్యం ప్రజల్లో ఉంటాడు, ప్రజానాయకుడు. అట్ట నువ్వు విమర్శిస్తా ఏందా నీ పరిస్థితి? ఇదే విధంగా కొనసాగితే నిన్ను నువ్వేదో ఇంకోటి కూడా చెప్పావా, మర్చిపోయాను. చట్టం చట్టం అందరికీ చట్టం, మీకు మీ గవర్నమెంట్లో ఉండింది చట్టం అందరికీ. ఏమా పత్రికా విలేకరులు మీరు చెప్పండి, వీళ్ళగా ఐదు సంవత్సరాల్లో చట్టాలు పనిచేసాయా? ఎవరికి చెప్తావు స్వామి నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడతారు దేనికి మీరు? మీరు ఏదన్నా ఒక్క చట్టం ఉన్నా మీ దాంట్లో రాజ్యాంగం అంతా రాజారెడ్డి రాజ్యాంగం అమలైందా, లేకపోతే మామూలు అంబేద్కర్ రాజ్యాంగం అమలైందా? మీకు తెలీదా ఇది? ఈరోజు ఓయమ్మ ఏదో బాధపడిపోతున్నావు, బాధపడిపోతున్నా నీకేమయ్యా బాధ అంటే? ఈ మాట అంటే నువ్వు భలే బాధపడిపోయినావు ఎందుకో? అదే చంద్రబాబు నాయుడిని అసెంబ్లీలో బండ బూతులు తిట్టారు మీరు, మేసాలు కూడా లేని పిల్ల నా కొడుకులు. ఎప్పుడైనా మీరు ఒకసారి దాని గురించి బాధపడ్డారా? అదేవిధంగా మా నాయకుడి భార్యని వంద సార్లు ఏదో వంద రకాలుగా మాట్లాడారు, అప్పుడు బాధపడ్డా నువ్వా? అదేవిధంగా డెబ్బై ఐదు సంవత్సరాలు గల మా నాయకుడిని అక్రమ కేసులు బనాయించి జైల్లో పెట్టారు. అప్పుడు బాధపడ్డావా? అప్పుడు లేని బాధ ఈరోజు వచ్చేసింది నీకా? ఎక్కడ వాయా నువ్వా? మళ్ళీ ఇదొకటి, నా local non local non local నువ్వు లోకల్ ఎట్టవా నువ్వా? నువ్వు రాపూర్లో చేరి నువ్వు లోకలా? నువ్వేందే మమ్మల్ని గురించి నాన్ లోకల్ లోకల్ గురించి మాట్లాడేదే? సునీల్ కుమార్ అనేవాడు గూడూరులో పుట్టాడు, గూడూరులో పెరిగాడు, గూడూరులో చదివాడు, అశోక్లో ఉన్నాడు, ఇరవై నాలుగు గంటల ప్రజల్లో గూడూరు ప్రజల్లోనే ఉన్నాడు. అది లోకల్ అంటే. నువ్వు లోకల్ నాన్ లోకల్ మాట్లాడే అర్హత నీకు లేదు, అది గుర్తుపెట్టుకో. నువ్వు నువ్వు ఏడనో రాపూర్ నుంచి వచ్చాడు పోటీ చేసి లోకల్ నాన్ లోకల్ విషయాలతో ఎత్తబాక నువ్వు. కాబట్టి నీకు ఇంకొక మరొకసారి హెచ్చరిస్తున్నాను, ఇక్కడి నుంచైనా మర్యాదగా ప్రజలు.
ఈ రోజున మండల పార్టీ అధ్యక్షులు మద్దాల సర్వోత్తం రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడిన ఈ పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసిన మా పార్టీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు. నిన్నటి రోజున గూడూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి శాసనమండలి సభ్యులు మేరిగ మురళి గారు పత్రికా ప్రకటన పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మా శాసనసభ్యులు ప్రజల మనిషి డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి గురించి విమర్శించడం జరిగింది. సునీల్ కుమార్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చచ్చిపోయింది అని చెప్పిన చెప్పినందుకు బాధపడుతున్నామని, సునీల్ కుమార్ గారికి అవకాశం ఇచ్చిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇచ్చిన అవకాశాన్ని గమనించే చంద్రబాబు నాయుడు గారు ప్రాధాన్యతనిచ్చారని ఆయన చెప్పుకున్నారు. మేరుగ మురళి గారికి తెలుసో లేదో, మేరుగ మురళి గారు రాజకీయాల్లోకి రాకముందే డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు రాజకీయాల్లో ఉన్నారు. ఇరవై ఏడు సంవత్సరాల క్రితం నందమూరి తారక రామారావు గారి నారా చంద్రబాబు నాయుడు గారి చొరవతో గూడూరు మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైన విషయాన్ని మేరుగ మురళి గారు మర్చిపోయినట్టున్నారు. మేరుగ మురళి గారు గ్రామాల్లోకి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈయన మేరుగ మురళి గారని పరిచయం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. మా పాశం సునీల్ కుమార్ గారు గ్రామాల్లోకి వస్తే పరిచయం చేయాల్సిన అవసరమే లేదు. పాశం సునీల్ కుమార్ సునీల్ అయ్యా సునీల్ అయ్యా అంట ప్రజలు సునీల్ గారు వెంట తిరిగే పరిస్థితి. అంతేకాదు, గూడూరు నియోజకవర్గంలో గడిచిన మూడు నెలల్లో ఎన్నో అక్రమాలు అరాచకాలు జరిగిపోయానని ఆయన ఆరోపణ చేశారు. ఆ విషయం ప్రజలందరికీ తెలుసు. సునీల్ కుమార్ గారు నిత్యం అందుబాటులో ఉండి గూడూరు నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో, క్యాంప్ కార్యాలయంలో అందుబాటులో ఉండి సాయంత్రం నాలుగున్నర ఐదు గంటల వరకు కూడా భోజనం చేసే పరిస్థితి లేకుండా ప్రజలతో వాళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తున్న విషయాన్ని జీర్ణించుకోలేక సునీల్ కుమార్ గారి మీద ఈ విధమైన ఆరోపణలు చేయడం క్షమార్హం కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా తిరుపతి సీట్లో ఇరవై ఆరు వేల మెజార్టీతో గురుమూర్తి గారు గెలిచారని చెప్పారు. అసలు ఎంత మెజార్టీ వచ్చిందో కూడా తెలియనంత అవివేకంగా మేరుగు మురళి గారు మాట్లాడడం చూస్తుంటే ఆయన పరిజ్ఞానం ఎంతవరకు అర్థమవుతుంది. గురుమూర్తి గారు గెలిచింది పద్నాలుగు వేల చిల్లర ఓట్లతో, మేరుగు మురళి గారు చెప్పింది ఇరవై ఆరు వేల ఓట్లతో గెలిచారని మసిబూసి మారేడుకాయ చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ప్రవర్తన అంతా కూడా ఓడగొట్టినా కూడా బుద్ధి రానట్టుగా ఉన్న విషయాన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇప్పటికి ఇప్పుడు ఇచ్చిన పదకొండు సీట్లలో కూడా ఏడెనిమిది మంది ఎమ్మెల్యేలు నారా చంద్రబాబు నాయుడు గారు చుట్టూ తిరుగుతున్నారు మమ్మల్ని పార్టీలో చేర్చుకోమని. అక్కడెక్కడో కాదు, మన గూడూరు నియోజకవర్గంలోనే ఎంతోమంది నాయకులు అయ్యా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సభలకు పోలేదు, జయంతి సభలకు పోలేదు, కాబట్టి ఫోటోలు చూడండి, మమ్మల్ని తెలుగుదేశం పార్టీలో చేర్చుకోండి అని ఎంతోమంది తిరుగుతున్నారు. ముందు వాళ్ళని కాపాడుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంటిని చక్కదిద్దుకొని తర్వాత సునీల్ కుమార్ గారి గురించి మాట్లాడుతున్న ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో సునీల్ కుమార్ గారి జోలికి వస్తే చూస్తూ ఊరుకునేది లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నిన్న గౌరవ శాసన శాసన మండలి సభ్యులు మేరిగ మురళి గారు మన ఎమ్మెల్యే గారైనటువంటి పాశం సునీల్ కుమార్ గురించి ఏదో ఒక క్లాస్ తీసుకున్నట్టుంది. ఒక ఏడో క్లాస్ ఫెయిల్ అయిన వ్యక్తి కాలేజ్ స్టూడెంట్స్కి ఏ విధంగా అయితే లెక్చర్ ఇస్తారో ఆ విధంగా ఉంది ఆయన ప్రవర్తన చూస్తూ ఉంటే. ఆయన చెప్తారు, ఆయన సునీల్ కుమార్ గారు పార్టీ మారారు. అవును, పార్టీ మారారు, నువ్వు మారలేదా పార్టీ? ఈ రాష్ట్రంలో పార్టీ మారిన తర్వాత పార్టీ మారిన తర్వాత దాన్ని సద్వినియోగం చేసుకుంటూ తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఏ శాసనసభ్యుడు చేయని విధంగా కోట్ల రూపాయల అభివృద్ధి ఈ నియోజకవర్గానికి చేసిన ఘనత పాశం సునీల్ కుమార్ గారిది. మీకు మాట్లాడడానికైనా సిగ్గుండాలి. ఒకరు అభివృద్ధి చూడండి, ఏదో కామెంట్ చేయాలి అనే ఉద్దేశంతో కామెంట్ చేయడం కాదండి. ఏం జరుగుతూ ఉంది? శాసన మండలి సభ్యులుగా మీరేం చేశారు? గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేలుగా ఉండి మీ శాసనసభ్యులు చేసిన అభివృద్ధి ఏంది? రండి, చర్చకి రండి, చర్చకి ముందుకు రండి, ప్రజల ముందుకు రండి. మీకు ప్రజలే సమాధానం చెప్పారు. ఇప్పటికే ఇప్పటికే రాష్ట్రంలో ఇప్పుడు తుఫాన్ జరిగి, తుఫాన్ వచ్చి వరదలు వచ్చి రాష్ట్రం ఆ విధంగా ఉంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు రాత్రి అనక పగలనక వెళ్ళి అక్కడే అక్కడే చీఫ్ మినిస్టర్ ఆఫీస్ అనేది అక్కడే ఎస్టాబ్లిష్ చేసి రాత్రి మూడు గంటల దాకా ఆయన సర్వీస్ చేస్తా ఇంకా అక్కడే ఉన్నారు. అది నిబద్ధత అంటే ప్రజల మీద గౌరవం, ప్రజా ప్రజా సమస్యల మీద పరిష్కారం ఏ విధంగా చూపెట్టాలి అనే నిబద్ధత గల నాయకులు మా తెలుగుదేశం పార్టీ నాయకులు. ఇది గమనించుకోవాలి. ముందు కామెంట్ చేసేటప్పుడు వెనక ముందు ఆలోచించి కామెంట్ చేయాలి. అంతేగాని ఈ విధంగా అడ్డదిడ్డంగా చేస్తే ప్రజలు ఇప్పటికే మీకు సరైన సమాధానం చెప్పున్నారు. నిన్నటికి మొన్న ఎంపీలు వచ్చేశారు, ఇప్పుడు ఎమ్మెల్సీలు వస్తున్నారు. ఉండే పదకొండు మంది కూడా చంద్రబాబు నాయుడు కనుసైగ చేస్తే, చేయి ఊపితే వచ్చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు చచ్చిపోయిన పార్టీ మీ తెలు మీ వైఎస్ఆర్ మీ వైఎస్ఆర్ పార్టీ చచ్చిపోయిన పార్టీ.
ఖబర్దార్ మేరుగు మురళి, ఖబర్దార్ మేరుగు మురళి, ఖబర్దార్ మేరుగు మురళి, ఖబర్దార్ మేరుగు మురళి.
రేపో ఎల్లుండో రేపో ఎల్లుండో రేపో ఎల్లుండో పూర్తిగా భూస్థాపితం అవబోతున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదే విధంగా మీ నాయకుడు రేపో ఎల్లుండో మళ్ళా తీహార్ జైలుకి పోబోతున్నారు. ఇదంతా మీరు గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు వైసీపీ నాయకులు మాట్లాడిన మాటలకి మేము సరైన సమాధానం ఇవ్వాలనుకున్నాము. కోట మండలం ఎస్సీ నాయకులు అందరం కలుసుకొని ఆధ్వర్యంలో. విషయం ఏంటంటే, మా ఈ కాన్స్టిట్యున్సీకి ఎన్నో సంవత్సరాల నుంచి ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఇది. దానికి సునీల్ అన్న రెండోసారి మా సునీ మా గౌరవనీయులు పాశం సునీల్ కుమార్ గారు రెండోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి అనేక అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు దూసుకుపోతున్నాడు. ఈ క్రమంలో ఆయనకి పోటీగా నిలబడిన మేరుగు మురళి గారు ఆయన ఒక ఆయన ఒక ప్రెస్టేషన్లో సునీల్ అన్న మీద ఏమంటే ఈ మాటలు మాట్లాడాడు. అయ్యా మేరుగు మురళి, మీకు ఒకటే హెచ్చరిస్తున్నాము, సునీల్ అన్నని అడిగే స్థాయి నీది కాదు. నువ్వు చిత్తు చిత్తుగా ఆయన చేతుల్లో ఓడిపోయావు. నువ్వు ఓటమి పాలయ్యి మీ సొంత ఊరికి వెళ్ళిపోయి అక్కడే ఉండి అక్కడే పనులు చేసుకో. నీకు గూడూరు గూడూరు నియోజకవర్గంలో ఆ ప్రజలతో ప్రజలతో కానీ ఆ మీ పని ఏమీ లేదు. విషయం ఏంటంటే, ఈరోజు ఈ మా కోట మండలం అయితేమి, ఈ ఆరు మండలాలు గూడూరు నియోజకవర్గం మొత్తం సునీల్ అన్నకి ఎంతో బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడికి పోయినా ఎక్కడికి ఏ కార్యక్రమంకి వచ్చినా బ్రహ్మరథం పడుతున్నారు. ఆయన ఎందుకు బ్రహ్మరథం పడుతున్నా ఒకటే గుర్తుపెట్టుకో, పోయిన అపోజ పోయిన ఎలక్షన్ అప్పుడు, పోయిన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమం ఎవరైనా చేస్తున్నారా గూడూరు నియోజకవర్గం అంటే ఒక్క సునీల్ కుమార్ గారే అని చెప్పని నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను. అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ లోన్లు అయితేమి, అనేక విధంగా ప్రభుత్వం కానించి సబ్సిడీలు అయితేమి, అనేక ట్రాక్టర్లు అయితేమి, పేదవారికి ఎస్సీ ఎస్టీలకి దగ్గరుండి అన్ని లోన్లు అన్ని లోన్లు అయితేమి, అనేక పనులు అయితేమి దగ్గరుండి చేయించి మా బాగోగులు కూడా ఎదుగుదలకి కారణమైన కారణమైన వాడు ఎవరైనా ఉన్నారంటే ఆయన ఒక సునీల్ కుమార్ గారే. మేము ఆయన వెంట ఎందుకు నడుస్తున్నాము? పెద్ద పెద్దవాళ్ళ వెంట నడవడం లే. మా నాయకుడు ఎవరు అంటే ఒక సునీల్ కుమార్ గారే. ఆయన వెంటే మేమంతా ఉంటాం. నీకు ఇంకొకసారి చెప్తున్నా, ఈ మా సునీల్ కుమార్ మా సునీల్ అన్నని ఇంక ఏ విషయమైనా ఏ కార్యక్రమం సరే ఏదన్నా చెడు మాటలు మాట్లాడినా, ఏదన్నా ఇబ్బందికరం మాటలు మాట్లాడినా నిన్ను కోట మండలంలో ఒక్క గ్రామంలో తిరగకుండా చేస్తామని ఈ సభాముఖంగా నీకు హెచ్చరిస్తున్నాము.
నిన్న ఒక వర్ధంతి కార్యక్రమంలో మేరుగు మురళీ గారు, గౌరవనీయులు మన గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు పాశం సునీల్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. దాన్ని మేము కోట మండల ఎస్ఎస్ఎల్ ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మురళీ గారు, మీరు నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఎందుకంటే ఒక గౌరవనీయులు ఎమ్మెల్యే గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసే అర్హత మీకు లేదంటున్నా నేను. మీరు ప్రతిసారి అంటున్నారు, ఒకసారి వైసీపీ అవకాశం ఇస్తే మీరు ఎమ్మెల్యే అయ్యారని. మీరు గుర్తుపెట్టుకోండి, వైసీపీ అవకాశం ఇస్తే కాదు సునీల్ ఎమ్మెల్యే అయింది, గూడూరు నియోజకవర్గ ప్రజలు అవకాశం ఇస్తే ఎమ్మెల్యే అయ్యారు. ఎందుకని తెలుసా? ఆయన ఇక్కడ స్థానికుడని, ఇక్కడ ప్రజలకు అందరూ పనిచేసి పెడతాడని, అందరూ అందుబాటులో ఉంటాడని ఆయనకి రెండు వేల పద్నాలుగులో గూడూరు నియోజకవర్గ ప్రజలు అవకాశం ఇచ్చారు. కానీ మీ పార్టీ ఇచ్చినంత మాత్రమే ఆయన ఎమ్మెల్యే అయిపోవాలని మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకో విషయం చెప్పారు మీరు, మట్టి అని చెప్పి. మట్టి అంటే మొన్న ఈ మధ్య మధ్యాల కండికలో మా మీటింగ్ జరిగితే మా నాయకులు, మా ఎమ్మెల్యే గారు పత్రికా సమక్షంలో ఈ డివిజన్లో ఎక్కడ కూడా మట్టి అక్రమ రవాణా జరగకూడదు, ఆ జరిగితే ప్రతి ఒక్కరి మీద చర్య తీసుకోండి, ఇది పార్టీలకు అతీతంగా అని చెప్పి ఆయన చర్య తీసేశాడు. మీకు చెప్తా ఉండా, మీరు ఎమ్మెల్సీ అప్పుడు అధికార పార్టీలో ఉన్నారు, మీ కళ్ళ ముందర ఎన్ని లారీలు దొంగతనం ఎత్తారు, ఎప్పుడన్నా స్పందించావా? ఒక్క మాట్లాడుతున్నా మురళీ గారు మిమ్మల్ని, మీరు ఎమ్మెల్సీ అయ్యారు, ఏ గ్రామానికైనా పోయి మీ ఎమ్మెల్సీ నిధులతో పనిచేసావా చెప్పండి? ఒక స్పేస్ ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయండి. మీరు గూడూరు నియోజకవర్గ ప్రజలకి నేను ఈ పని చేశానని చెప్పి ఒక ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయండి. మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడబాకండి, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. అదేమంటే మీ నాయ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మా ఎమ్మెల్యే సునీల్ గారు ఏదో కల్లిబుల్లి మాట చెప్పి మభ్య పెట్టి గెలిచారన్నారు. మీరు రెండు వేల పంతొమ్మిదిలో మభ్య పెట్టి ప్రజల్ని ఒక అవకాశం అని చెప్పి గెలిపించింది మీరు, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మా చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు మభ్యపెట్టే నాయుడు కాదు, ఆయన ప్రజా సేవ చేసే నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు. చెప్తున్నా మీకు. అదేవిధంగా మీరు అన్నారు కార్యకర్తల కోసం పార్టీ ఉంది, ప్రజల కోసం ఉంది. మా పార్టీ భారతదేశంలోనే భారతదేశంలో అత్యధికంగా ఉండే కార్యకర్తలు కలిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మీలాగా మేము మీలాగా మేము వాలంటీర్లు నమ్ముకొని, ఐప్యాక్ టీముని నమ్ముకొని ఎలక్షన్ పోయిన పార్టీ కాదు మాది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సేవాభావాన్ని చూసుకుని పోయిన పార్టీ మాది. మురళీ గారు, మీరు గుర్తుపెట్టుకోండి, అవినీతి లేని ప్రభుత్వం ఇప్పుడు ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వంలోనే. మీ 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 ముందర ఎంత అవినీతి జరుగుతున్నా మీరు కానీ, ఈ గూడూరులో ఉన్న వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ ఏ ఒక్కరినైనా ఖండించారా? మీ పార్టీలో ఉన్న సభ్యుడు గుణపాడు మధుసూదన్ రెడ్డి గారు పోయి రీచ్లో లారీ లేకపోతే ఆయన మీద కేసు పెట్టి లోపల వచ్చే పరిస్థితి మీ పార్టీ అని చెప్పి నేను తెలియజేస్తాను. ఈ విధంగా ఒకటే గుర్తుపెట్టుకోండి, సునీల్ అన్న వ్యక్తిత్వం ఏంటో తెలుసా? అడ్మిట్ అన్నారు మీరు. ఆయన పనిచేసే నాయకుడిని విమర్శించడం మీరు అడ్మిట్ అంటాను నేను. మీకు తలపోగురెక్కి ఈ గూడూరు డివిజన్ ప్రజలకు పనిచేసిన నాయకుడు సునీల్ అన్న గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న దానికి మీకు అడ్మిట్ కానీ ఆయనకి అది అడ్మిట్. ఈరోజు గొప్ప విషయం చెప్తానండి, మీ మీ వైసీపీ నాయకులు కానీ మీరు కానీ ఏ గ్రామానికైనా పోయి అక్కడున్న కార్యకర్తల్ని పేరు పెట్టి పిలిచే దమ్ము మీకు ఉందా చెప్తున్నాను, అడుగుతున్నాను మీ సందర్భంగా. ఈరోజు సునీల్ అన్న ఎక్కడ ఏ గ్రామంలో పోయినా కూడా ఆ గ్రామంలో ఉన్న కార్యకర్తల్ని పేరు పేరు పిలుస్తారు. అంటే ప్రజలతో ఎంత మమేకం అయ్యి ఉన్నాడో చూడండి ఒకసారి మీరు. ఇంకోసారి చెప్తాను సునీల్గా, మీకు మేరిగ మురళి గారు సునీల్ అన్న గారిని ఇంకొక మాట ఏమన్నా అంటే మేము ఖచ్చితంగా ఎస్ఐ తరఫున మీకు తగిన బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ముందుగా పత్రికా మిత్రులకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కోట మండల ప్రతి నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిన్న ప్రెస్ మీట్లో M L C candidate, Y C P candidate Meriga Murali గారు మా అన్నగారిని పాశం సునీల్ కుమార్ గారిని తక్కువ చేసినట్లు మాట్లాడుతూ, అదేవిధంగా ఆయన యొక్క విలువలు తగ్గించే విధంగా మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు మేరీ మురళి గారు, మీకు ఒకటే తెలియజేస్తా ఉన్నాను, మా అన్నగారు ప్రజల మనిషి, మీలాగా పార్టీని ఇంకో దాన్ని పట్టుకొని ఊగులాడితే ఏలాడతా లేడు. మా సునీల్ అన్న అనే వ్యక్తి ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండే వ్యక్తి. మా అన్న ఏ విషయమైన ఒక మాట, ఒక నిర్ణయం చెప్తే దానికి కట్టుబడి ఉండే వ్యక్తి మా సునీల్ అన్న. మీరు మా సునీల్ అన్నను విమర్శించే పరిస్థితులు మీరున్నారనంటే, మీరు ఈ పోయిన రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యే అభ్యర్థిగా వైసీపీ తరఫున మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆమోదిస్తే మీరు ప్రచారానికి వచ్చే గతి లేదు మీకు. మీరు కూడా మళ్ళీ ఒక అభ్యర్థిగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రజల్లో ఏ మండలంలో, వైసీపీలో ఏ మండలంలో ఏ నాయకుడు ఉన్నాడు, ఏ పంచాయతీలో ఏ నాయకుడు ఉన్నాడు, వైసీపీ నాయకుడు పేర్లు నీకు తెలుసా? అది తెలియదు నీకు. తక్కువ మందు, క్వాలిటీ లేని మందు తాగేది మా అటువంటి సునీల్ అన్న వ్యక్తిని నువ్వు దుర్భాషలాడే పరిస్థితుల్లో నువ్వు ఉన్నావంటే నీకు బుద్ధి చెప్పే పరిస్థితులు దగ్గరలో ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాను. మీ పార్టీలోనే మన ఎలక్షన్లో ఏడు వేల కోట్లు పైగా నువ్వు పార్టీ ఇచ్చిన డబ్బుని నువ్వు దాచుకున్నావని చెప్పి మీ వర్గాలే చెప్తా ఉన్నారు. నీకు తెలియదా? నీకు సిగ్గులేదా అని నేను మీకు ప్రశ్నిస్తా ఉన్నాను. ఇంకొకసారి మా సునీల్ అన్న జోలికి నువ్వు రావద్దని బుద్ధిగా ఉండమని చెప్తా ఉన్నాను. మా సునీల్ అన్న రెండు వేల పద్నాలుగులో వైసీపీలో గెలిచినా సరే రెండు సంవత్సరాలు వైసీపీలోనే ఉండి ఆయన పార్టీలోనూ దాచుకునేదానికో పార్టీ గురించి రాలేదు, ప్రజలకు సేవ చేసేదానికి వచ్చాడు. ఆయన లాస్ట్ మూడు సంవత్సరాలు టీడీపీలోకి వచ్చి దరిదాపు రెండు వేల కోట్ల పైన తెచ్చి ఈ నియోజకవర్గాన్ని డెవలప్ చేసిన ఘనత ఎవరంటే మా సునీల్ అన్నని నేను తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి మంచి వ్యక్తిని నువ్వు దూషించే పరిస్థితి ఏర్పడిందంటే నీకు మరొకసారి మేము ఇదే విధంగా తెలియజేస్తా ఉన్నాము. నువ్వు లోకలో లోకలో అని అంటున్నావు, నువ్వు ఎవరువయ్యా అసలుకే?
నువ్వు లోకల ఎక్కడో రాపూర్ నుంచి వచ్చి మా ఏరియాలో వచ్చి మా లీడర్ను పట్టుకొని నువ్వు అడిగేది హక్కు నీకు ఎవరిచ్చారని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇంకొకసారిగానా మా సునీల్ అన్న గారిని కానీ మీరు కానీ ఎక్కడన్నా తక్కువ చేసి మాట్లాడినట్టు కానీ తెలిసిందంటే ఇదే విధంగా మేము మీ ఇంటికి వచ్చి నీకు బుద్ధి చెప్పే పరిస్థితి తీసుకొని వస్తామని చెప్పి తెలుస్తాను. ఒళ్ళు దగ్గర పెట్టుకొని బతుకు. మీ వైసీపీ ప్రభుత్వంలో ఏ ఒక రీచ్ ఇసుక రీచి నెలకి పదిహేను వేల కోట్లు ఒకరికి ఇచ్చి అది మీ జగన్మోహన్ రెడ్డికి కట్టది కట్టేది నీకు తెలియదా? ఏ నియోజకవర్గంలో ఎక్కడ అక్రమాలు వైసీపీలో జరగలేదు. ఈ రోజు నువ్వు ఒక పద్ధతిగా మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు అసలు ఎక్కడ నువ్వు తెలుసా గూడూరు నియోజకవర్గంలో ఎవరికైనా నువ్వు తెలుసా అని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా ఉండి నువ్వు ఈ నియోజకవర్గంలో ఎవరికైనా ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ ఒక పోలీస్ స్టేషన్కి కానీ ఒక పేదోడికి కానీ ఏడన్నా న్యాయం చేసిన దాఖలాలు ఏమన్నా ఉన్నాయా నీకు? మళ్ళీ ఈ రోజు నువ్వు మాట్లాడుతూ ఉండవు. అసలు ఎమ్మెల్సీ అంటే నీకు అర్థం తెలుసా అసలుకి? అసలు నువ్వు ఎక్కడుంటావు? నువ్వు నైట్ పూట తాగి ఉదయాన్నే లేచి ఆ మత్తులో చేరి కష్టపడే వాళ్ళని, సునీల్ అన్న అంటే వాళ్ళని నువ్వు ప్రశ్నించే విధంగా మాట్లాడుతున్నావా? క్వాలిటీ ముందు తాగి సరైన మాటలు మాట్లాడు. మత్తుగానే దిగకపోతే మేము వచ్చి నీకు మత్తు వదలగొడతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.